నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లి గ్రామంలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మొదటి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భారీ అన్న సమారాధన నిర్వహించారు. సుమారు మూడు వేల మంది భక్తులు అన్న ప్రసాదం స్వీకరించారు. ఈడేపల్లి శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు అన్నదానం నారాయణ సేవలో పాల్గొన్నారు.
అన్నం ఒకటే. మేము సర్వీస్కి వెళ్ళిన ఎక్కడైనా అన్నం ఒకటే.
అంటే మామూలుగా కొద్దిగా అడిగారనుకో, లైట్ కొద్దిగా
మేము అన్నం తప్ప రోజు సాంబార్ బాబు ఇటు తిప్పుకోండి, ఇస్తారా? తిప్పుకోండి, తిప్పండి, ఖాళీ ఉన్నాయి.
ఓం నమ శివాయ, జై భవాని, జై జై భవాని. భక్తురాలు నంగిగడ్డ కుమారి గారు ఇరవై రూపాయలు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిమిత్తం సమర్పించారు. భక్తులు ఇంతవరకు నతీఫ్ గారు ఇరవై రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు అయ్యవారు ఎలా ఎలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. నూట పది రూపాయలు పదకొండు రూపాయలు ఏర్పాటు చేసి ఉన్నారండి ఈ రోజు అన్నదాన నిమిత్తం. వారిని వారి కుటుంబాన్ని వారి యొక్క వ్యాపార అభివృద్ధిని ఆ విజయనగర దుర్గమ్మ తల్లి ఆ పార్వతి పరమేశ్వరుని ఎలా కాపాడాలని ప్రార్థిస్తూ ఉన్నామండి. ఓం నమ శివాయ. పేరు చెప్పండి.
మొదటి శుక్రవారం పోతేపల్లి జ్యువెలరీ పార్క్ వెనకాల ఉన్నటువంటి శ్రీ విజయ కనకదుర్గా సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయమునందు ప్రతి నెల నిర్వహించేటటువంటి అన్నదానం నారాయణ సేవా కార్యక్రమానికి నిన్న కమిటీ వారందరూ కూడా ఈడేపల్లి భగవాన్ సత్యసాయి బాబా వారి మందిరానికి విచ్చేసి ప్రతి నెల నిర్వహించేటటువంటి ఈ అన్నదానం నారాయణ సేవా కార్యక్రమానికి సత్యసాయి సేవా సమితి సేవాదళ సభ్యులు పాల్గొనాలి అని చెప్పని వారు ఒక లెటర్ని కూడా అందించడం జరిగింది. మరి వారి సూచనల మేరకు మా భక్తులందరి యొక్క ఏకగ్రీవ ఆమోదంతో మరి ప్రతి నెల మొదటి శుక్రవారం జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి సత్యసాయి సేవా సమితి వారు వచ్చి ఇక్కడ సేవలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అన్ని దానాల్లోనూ అన్నదానం గొప్పది. అందులోనూ అమ్మవారి యొక్క సన్నిధిలో నారా అన్నదానం అని అంటే అసలు ఇక దానికి తిరుగులేదు. దీన్ని అన్నదానాన్ని నారాయణ సేవ అంటే ఇక్కడ భోజనం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా భగవత్ స్వరూపులుగా మేము భావిస్తాము. కాబట్టి ఇటువంటి అదృష్టాన్ని, అవకాశాన్ని ప్రసాదించిన కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
సాయిరామ్ అండి. ఇవాళ పోతేపల్లి కనకదుర్గ అమ్మవారి గుళ్ళో అన్నదానానికి మా అందరినీ ఇక్కడ సేవకి స్వామి అనుగ్రహించడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఏ దానమైనా మనం తృప్తిపరచలేం, కానీ అన్నదానాన్ని మనం తృప్తిపరచగలం. ఇంకా చాలు చాలు అనే పరిస్థితి దాకా మనం పెట్టగలం. కాబట్టి ఇలాంటి అవకాశం స్వామి మాకు ఇచ్చినందుకు మేము ఎంతో అదృష్టవంతమండి. ఇలా ప్రతి ప్రతి నెల ఈ విధంగా జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమం. ప్రతి నెల మేము కూడా రావాలి, వస్తామని మేము ఆశిస్తున్నాము. సాయిరామ్ అండి.
మొదటి శుక్రవారం జరుగు అన్నదాన కార్యక్రమానికి మన మచిలీపట్నం సత్య సేవ సేవ సత్య సేవ సాయిబాబా సేవా సమితి వారు మన గురువుగారు అయినటువంటి అంజనీ కుమార్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సేవకులు వడ్డన చేయడానికి పాతిక మంది వరకు వచ్చి ఉన్నారు ఈరోజు. కాబట్టి వారు అడగంగానే మా కోరికలను మన్ని మా అడగంగానే మా కోరికలను స్వీకరించి అమ్మవారి యొక్క సన్నిధి యందు సేవ చేసుకోవడానికి వారు ముందుకు వచ్చారు. ఈరోజు వచ్చి వడ్డన చేస్తున్నారు. వారిని, వారి కుటుంబాన్ని, అంజనా కుమార్ గారి యొక్క టీంని ఆ స్వామివారు అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు ధన వస్తు రూపేణ సమర్పించిన భక్తులందరినీ కూడా గొడ్డందు బిడ్డందు పంటందు పాడేందు వ్యాపార అభివృద్ధి ఎందు ఇంటిల్లపాది శరీర అష్ట ఐశ్వర్య ఆయుధారోగ్యాలు కలగజేయాలని ఆ పార్వతీ పరమేశ్వరులను ఆ విజయ కనకదుర్గాదేవి అమ్మవారిని కోరుకుంటున్నాం. జై భవాని, జై జై భవాని, ఓం నమః శివాయ.
మచిలీపట్నం బచ్చుపేటలో వేంచేసిన శ్రీ కరుమారి అమ్మవారి ఆలయంలో అమ్మవారి జన్మ నక్షత్రం పుష్యమి సందర్భంగా పదిహేనవ వార్షికోత్సవం ఈ నెల మూడు నుంచి ఐదవ తేదీ వరకు వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ భక్త బృందం తెలిపింది. శనివారం ఉదయం గణపతి పూజ, అఖండ దీపారాధన, అమ్మవారికి పసుపు ఓల లాడింపు, ఉత్సవ విగ్రహాలతో నగరోత్సవం, సాయంత్రం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి శాంతి కళ్యాణం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఆదివారం ఉదయం శ్రీదేవి కరుమారి అమ్మన్ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారి శాంతి కళ్యాణము జరుగుతుంది. సోమవారం ఉదయం చండీ హోమం, మహాపూర్ణాహుతి కార్యక్రమాలు అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు జరగనున్నాయి.
పోయినా పోయినా నాగరాజు గారు రండి, నాగరాజు గారు రండి, నాగరాజు గారు రండి, అమ్మాయి వచ్చింది.
అగో వాళ్ళే వాళ్ళ అన్నయ్య రాలా.
విద్యార్థి దశ నుంచే రహదారి భద్రత నియమాలపై అవగాహన పెంపొందించుకోవాలని ట్రాఫిక్ ఎస్ఐ బాలాజీ అన్నారు. నారాయణ టెక్నో స్కూల్లో శుక్రవారం రహదారి భద్రతా నియమాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ బాలాజీ మాట్లాడుతూ డ్రైవింగ్ లైసెన్స్ లేని పిల్లలకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామన్నారు. ర్యాష్, నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల యువకులు తమ ప్రాణాలు పోగొట్టుకునే ప్రమాదం ఏర్పడుతుందన్నారు. త్రిబుల్ రైడింగ్ చేయడం నేరమన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ టెక్నో స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. పెడన పైడమ్మ అమ్మవారి దేవస్థానం ఆవరణలో శనివారం వేలాది మందితో భారీ అన్నసమారాధన జరగనుంది. జాతర ఉత్సవాలు ముగిసిన అనంతరం అమ్మవారి దేవస్థానం ఆవరణలో భారీ అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఆనవాయితీని అనుసరించి శనివారం పెద్ద ఎత్తున అన్నసమారాధన జరగనుంది. ఈ అన్నసమారాధన కోసం దేవస్థానం ఆవరణలో ఈవో గోవాడ వెంకట కృష్ణారావు, వ్యవస్థాపక ధర్మకర్త దాసు వాయునందనరావు, ఆసాది దాసు శీలాప్రకాష్, ట్రస్టు బోర్డు సభ్యుల పర్యవేక్షణలో షామియానాలు వేసి ఏడు కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఈ కౌంటర్ల నిర్వహణ బాధ్యతను వివిధ స్వచ్ఛంద సంస్థలకు అప్పగించారు.
పెడన పెడన పట్టణ గ్రామదేవత శ్రీ పైడమ్మ అమ్మవారి
ఈ ఏడు కౌంటర్ల ద్వారా అమ్మవారి అన్నప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేస్తారు.
జాతర మహోత్సవాలు నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము.
దాతలు ముందుకు వచ్చి ఉదారంగా విరాళాలిచ్చి అన్నసమారాధనకు సహకరించాలని ఈవో జీవి కృష్ణారావు విజ్ఞప్తి చేశారు.
గ్రామస్తులు, పట్టణ ప్రజల సహకారంతో ఈ ఉత్సవాలను అందరం ఘనంగా నిర్వహించి ఉన్నాము. ఈ సందర్భంగా శనివారం పదకొండు గంటల ముప్పై ఆరు ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారి హరి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమము ఈ క్రా ఈ కార్యక్రమంలో భక్తులందరూ విశేషంగా పాల్గొవలసిందిగా కోరుచున్నాం. ఈ ఈ సందర్భంగా పుష్యమి పౌర్ణమి పుష్యమాస పౌర్ణమి నెల సంభ్రమంలో అమ్మవారి నిజ రూప దర్శనమునకు ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కార్యక్రమంలో చైర్మన్ శ్రీ దాసు వాయునందన్ రావు గారు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు ఆసాది శ్రీ దాసు లీలా ప్రకాష్ గారి సహకారంతో అందరము మనం అన్న సమారాధనకు ఏర్పాటు చేసుకుంటున్నాము. కావున భక్తులందరూ విశేషంగా పాల్గొని ఈ అన్న సమారాధన కార్యక్రమమును అమ్మవారి నిజరూప దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు కార్య.
ఉమ్మడి కృష్ణాజిల్లా జాతీయ, రాష్ట్ర రహదారులు, పోర్టు కనెక్టివిటీ రహదారులు, రింగ్ రోడ్డు అభివృద్ధికి బృహత్తర ప్రణాళికలు రూపొందించామని మచిలీపట్నం పార్లమెంటు సభ్యుడు వల్లభనేని బాలశౌరి తెలిపారు. శుక్రవారం మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడు వల్లభనేని బాలశౌరి నగరంలోని తన క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్ చిన్ని, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, అవనిగడ్డ, పెడన, పామర్రు, గుడివాడ, పెనమలూరు, విజయవాడ తూర్పు నియోజకవర్గాల శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్, వర్ల కుమార్ రాజా, వెనిగండ్ల రాము, బోడే ప్రసాద్, గద్దె రామ్మోహన్ రావుతో కలిసి జాతీయ, రాష్ట్ర రహదారులు, పోర్టు కనెక్టివిటీ రోడ్ లు, అమరావతి రింగ్ రోడ్డు అభివృద్ధి, భూసేకరణ సమస్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా విజయవాడ ఎంపీతో పాటు ఆయా నియోజకవర్గాల శాసనసభ్యులు వారి పరిధిలోని రెండు వందల పదహారు, అరవై ఐదు, నూట అరవై ఐదు జాతీయ రహదారుల అభివృద్ధిలో నెలకొన్న సమస్యలను ప్రస్తావించారు. నాలుగు వరుసలుగా ఉన్న జాతీయ రహదారి అరవై ఐదును ఆరు వరుసల రహదారిగా, అదేవిధంగా రెండు వరుసలుగా ఉన్న జాతీయ రహదారి రెండు ఒకటి ఆరును నాలుగు వరుసల రహదారిగా విస్తరించేందుకు రూపొందిస్తున్న వివరణాత్మక ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ లో పలు అంశాలను పరిగణలోకి తీసుకోవాలని వారు జాతీయ, రాష్ట్ర రహదారుల అధికారులను కోరారు. సమావేశంలో జాతీయ రహదారుల ఆర్వో ఆర్కే సింగ్, పీడీ విద్యాసాగర్, రాష్ట్ర రహదారులు R O Harikrishna, P D Sai Srinivas, Amaravati ring road P D Parvateesam, R and B S E Shankar Reddy, E E Srinivas, D R O K Chandrasekhararao, Bandar, Gudivada, Uyyuru ఆర్డీఓలు K Swathi, G Balasubrahmanyam, B S Hela Sharon, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఏదైనా ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయో అని చెప్పి ఆర్డీఓలందరం కూడా ఈరోజు చాలా చక్కగా ఒక మీటింగ్ కండక్ట్ చేశాం. విజయవాడ ఎంపీ గారు కూడా వచ్చారు. సో మంత్రి గారు రవీంద్ర గారు, మా పార్లమెంటుకు సంబంధించినటువంటి శాసనసభ్యులందరూ కూడా పాల్గొన్నారు. బేసిక్గా ప్రధానమైనటువంటి విషయాలు, ఇప్పుడు మనకి మచిలీపట్నం పోర్టు ఒక సంవత్సరంలో రెడీ కాబోతా ఉంది, మనందరికీ తెలుసు. దానికి పోర్టు కనెక్టివిటీ రోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పోర్టు కనెక్టివిటీ మీద మంత్రి గారు నేను ఇద్దరం కూడా రివ్యూ చేసాం. దాన్ని దాదాపు ఒక నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ఈ నెలాఖరు లోపు శాంక్షన్ వచ్చేస్తుంది. కొంత గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఉంది, తర్వాత రైస్ మిల్లు దగ్గర దాకా, అక్కడి నుంచి.
ఎందుకంటే కోస్టల్లో కూడా వస్తే పోర్ట్ వస్తుంది, అలాగే పోర్ట్ ఆధారిత పరిశ్రమలు వస్తాయి. మనకి సాల్ట్ ఫ్యాక్టరీ కానీ ఆ దిగువన ఉన్నటువంటి భూముల్లో కొద్దిగా ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి, అలాగే టూరిజం ఇటు మంగినపూడి బీచ్ కానీ అటు కృత్తివెన్ను వరకు కూడా ఉన్నటువంటి బీచెస్ కనెక్టివిటీ చేయడానికి లోసరి బ్రిడ్జ్ దగ్గర నుంచి కోడూరు ఉల్లిపాలెం బ్రిడ్జ్ వరకు కోస్ట్ అమ్మటే దగ్గర దగ్గర డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. ఆ డెబ్బై కిలోమీటర్లు మరి ఎంపీ గారి కృషితో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి ఆ రోడ్డు కానీ శాంక్షన్ చేసేటప్పుడు తీర ప్రాంత సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయి. ఒక మనకి ఒక కరకట్ట కింద కూడా ఉపయోగపడుతుంది, ఫ్లడ్ బండ్ కింద కూడా రేపు తుఫాన్లు వచ్చినా కూడా ఆ బండ్ కింద మనకు ఉపయోగపడటానికి అవకాశం వస్తుంది కాబట్టి దాన్ని కూడా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఇది గ్రీన్ఫీల్డ్ హైవే కింద డెవలప్ చేసుకుంటే మటుకు చాలా ఈ